Hello, praise the Lord. నేటి వాక్య ధ్యానం కొరకు నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం ఒకటవ వచనాన్ని చదవగా చిత్తగిద్దాం. మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందు నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము అని అంటున్నారు. ప్రభునందు పిల్లరా, పరిశుద్ధ గ్రంథంలో మోషే యొక్క గొప్పతనం, మోషే యొక్క గుణాతిశయమును పరిశుద్ధ గ్రంథం చాలా గొప్పగా అభివర్ణిస్తూ వస్తుంది. గల కారణాలు ఏమిటి, అసలు మోషే అంత గొప్పవాడిగా మార్చబడడానికి గల కారణం ఏమిటి అని కనుక మనం ఆలోచన చేస్తే, నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఒకటో వచనంలో వాక్యం ఎలాగుంది, అతడు తడవు చేసిన వాడు అని ఉంది వాక్యంలో. హలో, ఎక్కడ తడవు చేసిన వాడు? దేనికి? దేవుడిచ్చిన పిలుపుకు స్పందించడంలో తడవు చేసిన వాడు కాదు. అతడు తడవు చేసిన వాడే. దేనికి తడవు చేసిన వాడు? భోజనం దగ్గర కూర్చుని లేవడానికి గంటలు గంటలు ఆలస్యం చేసిన వాడు కాదు. అయ్యా, అతడు తడవు చేసిన వాడే. దేనికి? టైం అయిపోతుంది బయలుదేరనంటే ఇంకనూ వంటగదిలో నుంచి కానీ ఇంకనూ ఇంట్లోంచి రాకుండా ఆలస్యం చేసిన వాడు కాదు, తడవు చేసిన వాడు కాదు. దేనికి తడవు చేసిన వాడు అని ఆలోచన చేస్తే, ప్రార్థన చేస్తూ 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 కంటిన్యూ చేస్తూ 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 కొండ మీద చేస్తూ చేస్తూ ఆ ప్రార్థన ముగించడానికి తడవు చేసిన వాడు. మనం పరిశుద్ధ గ్రంథంలో జాగ్రత్తగా ఆలోచన చేస్తే నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయాలు కనుక ఆలోచన చేస్తే, అప్పటికే ఒకసారి మోషే కొండ మీదకి వెళ్ళి నలభై రోజులు నలభై పగళ్ళు నలభై రాత్రులు ప్రార్థన చేసి దేవుని వద్ద నుంచి ధర్మశాస్త్రం తీసుకొచ్చాడు, పదాజ్ఞలు తీసుకొచ్చాడు. మరలా ఒక పుస్తకమైనా దాటకుండానే మరలా కొండెక్కుతున్నాడు. అంటే అర్థమేంటి చెప్పనా? మోషేకు ప్రార్థన చేయడం అంటే చాలా ఇష్టం. మోషేకు దేవునితో సహవాసం చేయడం అంటే చాలా ఇష్టం. మోషేకు ప్రార్థన చేసి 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 త్వరగా ఆమేన్ చెప్పడం అంటే ఇష్టం ఉండదు. మన వాళ్ళకి చాలా మంది ఎలా ఉంటుందనంటే, ఆరంభ ప్రార్థన కంటే ముగింపు ప్రార్థన చాలా మంది ఇష్టపడతారు. ఆరంభంలో వచ్చిన పాటల కంటే ముగింపులో పాడతారు కదా, చివరి పాటలు పాడతారు కదా, అక్కడ మాత్రం చాలా ఇష్టపడతారు. ఎందుకు చెప్పనా? త్వరగా వెళ్ళిపోతాం కాబట్టి, త్వరగా వెళ్ళిపోతాం కాబట్టి. ఈ రోజుల్లో ఎంతమంది, అరే చాలా మంది భోజనం చేస్తూ చేస్తూ ఆ కంచం నుంచి లేవడానికి ఆలస్యం చేస్తామే, తమకి ఇష్టమైన వారితో మాట్లాడుతూ మాట్లాడుతూ సరే బాయ్ చెప్పడానికి ఆలస్యం చేస్తామే, నచ్చిన ప్రాంతంలో ఉంటూ ఉంటూ ఇంకా ఉండాలి అని ఆలస్యం చేస్తామే, స్కూల్కి సెలవులు చేసిన తర్వాత సెలవులు నలభై రోజులు ఎంజాయ్ చేసిన ఇంకా రెండు రోజులు ఎంజాయ్ చేస్తామే. ఇంత అన్నిటికీ ఆలస్యం చేస్తున్నాం కదా. ఎప్పుడైనా ఆరాధన చేస్తూ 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 ముగించడానికి ఆలస్యం చేసావా?
ప్రార్థన చేస్తూ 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 ప్రార్థన ముగించడానికి ఆలస్యం చేసావా? ఈరోజు దేవునికి ఆలస్యం చేసేవారు కావాలి. అయితే అది దేనిలో ఆలస్యం అంటే ప్రార్థనలో ఆలస్యం చేసేవారు కావాలి, ప్రార్థన ముగించడంలో ఆలస్యం చేసేవారు కావాలి. ప్రభువా, నీ సన్నిధి నుంచి వెళ్ళిపోతున్నాను నాయన, నా సొంత పనులు చేసుకుంటున్నాను నాయన అని చెప్పడంలో ఆలస్యం చేసేవారు దేవునికి కావాలి. ఈ మాటలు ఆలకిస్తుంది ప్రియమైన దైవ జనాంగమా, దేవుని సన్నిధిలో తడవు చేసే వారముగా మన అందరం ఉండాలి. ఇలా తడవు చేసిన తర్వాత మోషే పద్ధతి దేవుడికి బాగా నచ్చి ఒకరోజు అంటాడు, ఆ మోషే, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, ఇలా అందరినీ చంపేస్తాను నేను, ఓకేనా? ఇలా అందరినీ చంపేసి నీకు గొప్ప స్థానం ఇస్తాను. తద్వారా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషేల దేవుడు అని అంటారు, నీకు ఓకేనా అన్నాడు. అలాంటి బంపర్ ఆఫర్ గనక నాకో మీకో నేడు క్రైస్తవ సమాజంలో సోకాళ్ళ పాస్టర్ కనుక వస్తే నా భక్తి ఎంత గొప్పదో, నా జీవితం ఎంత ఎంత గొప్పదో చూడండి, దేవుడు నాకు ఈ వాగ్దానం చేశాడు అని పబ్లిక్గా పబ్లిసిటీ చేసుకుంటా కూర్చుంటాం. కానీ మోషే చూసారా ఏమంటున్నాడో రండి చూపిస్తాను రండి. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మోషే తన దేవుడు యెహోవాను బతిమాలుకుని, యెహోవా, నీ మహాశక్తి వల్ల బాహుబలము వలన ఐగుప్తు దేశము రప్పించి నీ ప్రజల మీద నీ కోపము మండనేలా? ఆయన కొండలో వారిని చంపునట్లును భూమి మీద ఉన్న వారిని నశింపజేయనట్లును కీడు కొరకే వారిని తీసుకుని పోయానని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను అంటున్నాడు. విన్నారా విన్నారా? ప్రభువా, అలా అన్నావనుకో, ఒకవేళ నువ్వు నన్ను అలా చంపేసి తీసుకుందామనుకో, అరే రే పాపం ఇజ్రాయెల్ ప్రజలంట వెళ్ళిపో చచ్చిపోరంట, అది ఎక్కడ ఉన్నా సరే బ్రతుకు ఉన్ను, మా దేవుణ్ణి ఎదిరించి వెళ్ళాడు, ఆ దేవుడే గొప్పోడని, ఆ దేవుడు నట్టేట ముంచేశాడు అని వారిని గురించి చెడుగా చెప్పుకుంటారు ప్రభువా అని దేవుని మహిమ కొరకు ఆలోచిస్తున్నాడు. Because for Moses self glory is not important, but God's glory is very very important. అతని జీవితంలో సొంత లాభం కాదు, స్వలా స్వలాభం కాదు, అతని జీవితంలో సొంత పేరు స్వనీతి గొప్ప కాదు, అతని ఎవరు గొప్ప చెప్పినా దేవునికి మహిమ తీసుకురావడమే గొప్ప. ఎప్పుడైనా నీ జీవితంలో నువ్వు సంపాదించిన ప్రతి దాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నావా? దేవునికి ఇచ్చిన ప్రతి దాన్ని బట్టి దేవునికి నీవు మహిమ చెల్లించాలి. దేవునికి నీవు సమస్తమును ఆయనకే మహిమ ప్రభావములో ఆరోపించాలి. కీర్తనకారుడు అన్నట్టు ద్వీపములారా యెహోవాకు మహిమను ఆరోపించుడి అన్నట్లుగా దేవునికి మహిమ చెల్లిద్దాం. మోషే ఇక్కడ అవే పనులు చేస్తున్నాడు. మొదటిగా దేవుని వద్ద తడవు చేస్తున్నాడు, రెండవదిగా దేవునికి మహిమ చెల్లిస్తున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఉంది, నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు యేసుక్రీస్తు ప్రభు భూమి మీద శరీరధారిగా పరిచర్య జరిగిస్తున్న దినాల్లో ఆయనకి ఇటుపక్కన ఇటుపక్కన కూర్చున్న కొందరు ప్రవక్తలలో మోషే కూడా ఒకరుగా కనబడుతున్నాడు. ఆ పర్ణశాలలో పండు వేస్తామయ్యా అని పేతురు వారు చెప్పినప్పుడు అక్కడ కూడా మోషే వారితో కనబడుతున్నాడు. ఇట్టి గొప్ప స్థానాన్ని నీకు నాకు అలంకరించబడాలంటే నెంబర్ వన్, తడవు చేసే వారముగా ఉండాలి. హలో, ప్రార్థన చేయడంలో కాదు, ప్రార్థన ముగించడంలో తడవు చేసే వారముగా మనం అందరూ ఉండాలి. రెండవదిగా ఎటువంటి వారముగా ఉండాలంటే దేవుని మహిమపరిచే వారముగా మనందరం ఉండాలి.